స్వామిదే. జ్ఞానేందర్ రెడ్డి వర్గంలో 10 మంది రెట్లు కూడా లేరు. నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలు యశోదారెడ్డి. జ్ఞానేందర్ రెడ్డి, నువ్వు వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు. జ్ఞానేందర్ రెడ్డి బినామీ పేర్లతో భూ కబ్జాలు పాల్పడుతున్నారు. అలాగే జగనన్న కాలనీలో బినామీ పేర్లతో ఇంటి పట్టాలు పొంది జగనన్న కాలనీ నిర్మించుకుంటున్నాడు. జ్ఞానేందర్ రెడ్డి, నీకు ఇల్లు లేకపోతే రా, నా ఇల్లు ఇస్తా రా అంటూ ఓపెన్ ఛాలెంజ్ చేసిన మండల అధ్యక్షుడు విజయ్ కుమార్ రెడ్డి. ఇక నీ అక్రమ సామ్రాజ్యాన్ని గుట్టు విప్తామని ఘాటుగా మండల పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో నారాయణ స్వామిని 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించుకుంటామంటూ నినాదాలు చేసిన గంగాధర నెల్లూరు నియోజకవర్గ 6 మండలాల ప్రజా ప్రతినిధులు, నాయకులు.